దేశవ్యాప్తంగా మధుమేహ వ్యాధి అనేది రోజు రోజుకైతే పెరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. మనం తినే ఆహారం కావచ్చు, ఇతర జీన్స్ వల్ల కావచ్చు, అంటే ఫ్యామిలీకి అంటే మన తల్లిదండ్రులకి ఎవరికైనా ఉంటే వాళ్ళ ద్వారా సోకడం కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు diabetes అనేది ఎందుకు వస్తుంది, ముఖ్యంగా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం కరీంనగర్లోని డాక్టర్ కొండ చైతన్య ఎండోక్రైనాలజీ వాళ్ళను వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి, అంటే చాలా దాదాపు చిన్న నుంచి పెద్దవాళ్ళు అంటే దాదాపు 10 ఇయర్స్ వాళ్ళకు కూడా diabetes అనేది ఈ మధ్య కాలంలో చూస్తారు.
చాలా కామన్ అయిపోయింది.
ఇక్కడ నుండి చూసుకుంటే మనం ఎబోవ్ 80 ఇయర్స్ వరకు కూడా diabetes అనేది భారతదేశ వ్యాప్తంగా ఎక్కువ ప్రచురిస్తుంది. అంటే ఎందుకు వస్తుంది అసలు diabetes అనేది ఎలా తెలుసుకోవచ్చు?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎందుకు వస్తుంది అనేది ఫస్ట్ చేసుకోవాలి. సో మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్గా మనకు ఫిజికల్ యాక్టివిటీ అంటే మనం అంటే మనకి నడవడం కానీ ఇట్లాంటి ఫిజికల్గా యాక్టివిటీ ఉండడం అనేది చాలా మట్టుకు తగ్గిపోయింది. దాంతోపాటు ఏంటంటే మనం తినే తిండికి సంబంధించిన వారికి చాలా వరకు చేంజెస్ వచ్చేసినాయి. అంతకుముందుకు మనం బ్రౌన్ రైస్ కానీ, లేకపోతే మనం అరికలు కానీ, సామలు కానీ, మిల్లెట్స్ లాంటివి కానీ, లేకపోతే మనం తినే ఫుడ్ లోపల మనకి జవారి అని అంటాం, ఏది మనకు జొన్నలు కానీ రాగులు కానీ తినేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏమైందంటే ఈ తినే ఫుడ్ లోపల మేజర్ చేంజెస్ వచ్చేసరికి ఏంటంటే వైట్ రైస్ అనేది చాలా మటుకు ప్రతి ఇంట్లో అనేది కామన్ అయిపోయింది. సో ఈ వైట్ రైస్ అనేది కాంపోనెంట్లో ఏంటంటే హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్ ఉండడం వల్ల సో షుగర్ మీద మనకి బాడీలో ప్యాంక్రియాస్ మీద ఎక్కువ ఒత్తిడికి గురైపోయి చాలా రోజులు అదే ఒత్తిడికి గురి అయి, గురై గురై లాస్ట్ చివరి స్టేజ్లో ఏమైందంటే అది ఒక్కసారి కనుక దాని ప్రొడక్షన్ కెపాసిటీ కనుక మించిపోయినప్పుడు ఒక స్టేజ్ దాటిన తర్వాత అది కంప్లీట్గా విడిచిపెట్టినప్పుడు ఏమవుతుంది, సడన్గా షుగర్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది ఒక రోజులో జరుగుతుంది అనట్లేదు. సో ఇది over a period of time, అంటే చాలా రోజులు ఇట్లా జరిగి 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 అవుతుంది. ఇది ఒకటే కారణం కాదు, దీంతో పాటు మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉండకపోవడం ఒకటి. దీంతో పాటు ఏంటంటే ఇలా మేజర్గా మనకి ఏంటంటే షుగర్ ఉన్న విషయం అసలు మనకి ఎందుకు తెలియట్లేదు అని అంటే అసలు అది ఒక్క లక్షణం కూడా ఉండదు. సో అందరూ ఏమనుకుంటారంటే షుగర్ రావడంతోనే నాకు యూరిన్ ఎక్కువ వస్తుంది, పుండ్లు నయం కావు, లేకపోతే ఈ రకరకాల ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే తగ్గట్లేదు, లేకపోతే మనకి దాహం ఎక్కువ వేయడం, ఇట్లాంటి లక్షణాలు అనేటివి కామన్గా ఉంటాయి అనుకుంటారు. కానీ మామూలుగా ఇట్లాంటి లక్షణాలు ఏంటంటే type 1 diabetes అంటే చిన్నపిల్లల్లో వచ్చే షుగర్స్ లో కూడా జనరల్గా ఈ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. కానీ పెద్దవాళ్ళలో వచ్చే షుగర్స్ ఎట్లా అంటే కంప్లీట్గా ఎసిమ్టమాటిక్. అసలు నీకు షుగర్ వచ్చిన విషయం కనీసం 300 షుగర్ ఉన్నా కూడా బాడీలో చిన్న చేంజ్ కూడా లేకుండా నార్మల్గా లైఫ్ లీడ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎవరింట్లో గనక ఈ 35 సంవత్సరాలు దాటిన వాళ్ళు అది ఒకటి. ప్లస్ మళ్ళీ దాంతోపాటు ఏంటంటే ఫ్యామిలీలో ఎవరికన్నా షుగర్ ఉండడం కానీ, లేకపోతే మనకి లావు ఉండడం కానీ, లేకపోతే చాలా మటుకు ఏంది బీపీ టాబ్లెట్లు వాడేవాళ్ళు కానీ, గుండెకి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన మందులు ఎవరైనా వాడుతున్నట్టయితే ఇట్లాంటి వాళ్ళు కంపల్సరీ 6 నెలలకు కానీ సంవత్సరానికి ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. షుగర్ అనేది అందరికీ అనుకున్నట్టు సిమ్టమాటిక్ డిసీజ్ అంటే సిమ్టమ్స్ అనేటివి ఉండడం అనేది కంపల్సరీ కాదు. షుగర్ అసలు ఎట్లాంటి సిమ్టమ్ లేకుండా కూడా బాడీలో ఉండొచ్చు. ఇది చాలా మందికి తెలియకుండా ఏం చేస్తారంటే నాకేం లేదు కదా అనుకునే భ్రమలో బతుకుతూ ఉంటారు. సో అట్లా కాకుండా ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే స్క్రీనింగ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఈ రకంగా మనం డయాగ్నోస్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మనకు simple blood test, fasting, post lunch, HbA1c అని టెస్ట్లు ఉంటాయి. ఈ మూడు టెస్ట్లలో చాలా మట్టి కేసెస్లో 90-95% ఆఫ్ the కేసెస్లో ఈజీగా డయాగ్నోసిస్ అనేది వస్తుంది. సో ఇట్లాంటి టెస్ట్లు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నార్మల్ ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు, బట్ స్క్రీనింగ్ చేసుకోవడం మాత్రం కంపల్సరీ అని మాత్రం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు. సో డైట్ పరంగా అంటే ఏంటంటే చాలా మట్టుకులు ఉన్న అవగాహన ఏంటంటే చాలా మట్టుకు ఏంటంటే సింపుల్ కార్బోహైడ్రేట్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అనే దానికి చాలా మట్టుకు డిఫరెన్సెస్ ఉంటాయి. సింపుల్ కార్బోహైడ్రేట్ అంటే ఏంటిదంటే షుగర్ కానీ, రిఫైన్డ్ మైదా కానీ, లేకపోతే వైట్ రైస్ కానీ, ఇవన్నీ ఏంటంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్ అని అంటాం. ఇవి ఏంటంటే షుగర్ మోతాదు ఎక్కువ ఉంటుంది వీటిలో. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అంటే హోల్ గ్రెయిన్స్, అంటే ఇప్పుడు బ్రౌన్ రైస్ కానీ, గోధుమలు కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ, ఇట్లాంటివన్నీ హోల్ గ్రెయిన్ అన్నట్టు. వీటిలో ఏంటంటే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉండి షుగర్ మీద ఇంపాక్ట్ అనేది తక్కువ చేయడానికి జరుగుతుంది. సో చాలా మందికి అవగాహన ఉన్నది ఏంటంటే ఎక్కువ శాతం మంది ఎట్లా అనుకుంటారంటే రైస్ ఎక్కువ తింటేనే బలం ఎక్కువ ఉంటుంది అనే అవగాహన ఒకటి చాలా మందిలో ఇది చాలా మటుకు రాంగ్ కాన్సెప్ట్ అనేది జనాలలో ఉండిపోయింది. అది చేంజ్ కావాల్సిన అవసరం చాలా ఉంది. ఏంటంటే మనకి ఏంటంటే రైస్ అనేది చాలా వరకు ఏంటంటే బలం అనే ఆలోచనలతోని చాలా మంది ఎక్కువ తినడానికి ట్రై చేస్తారు. కానీ నాన్న అంటే డాక్టర్ గారు చెప్పినప్పుడు ఏంటంటే రైస్ ఒక 50-60% ఉంటే మిగతా 40 నుంచి 50% వరకు ఏంటంటే కూరగాయలు, ఆకుకూరలు, పచ్చి కూరగాయ ముక్కలు, దోసకాయలు, క్యారెట్లు, టమాటాలు ఇట్లాంటివి వీలైనంత వరకు ఎక్కువ తీసుకుంటే రైస్ క్వాంటిటీ తగ్గించడం కానీ చపాతీ క్వాంటిటీ తగ్గించినప్పుడు ఏమైందంటే బాడీలో మనకి వెళ్ళిన ఫుడ్ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది చాలా వరకు ఫాలో అయిపోయి బాడీ మీద సడన్గా షుగర్ అనేది హెవీగా డ్యూటీ పడకుండా, అంటే ఎక్కువ శాతం ప్రెషర్ పడకుండా తక్కువ ప్రెషర్లోనే కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాంటప్పుడు షుగర్ మనకు చిన్న చిన్న డోసెస్ వాడినా కూడా జనరల్గా కంట్రోల్ అవుతాయి. ఫిజికల్గా యాక్టివ్ ఉండకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఏంటంటే షుగర్ ఎక్కువ వచ్చినప్పుడు డాక్టర్ ఆబ్వియస్లీ టాబ్లెట్స్ ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాడు. సో ఫస్ట్ మీ చేతుల్లో ఉన్నది ఏంటంటే డైట్ అనేది కంపల్సరీ 100% కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఫిజికల్ యాక్టివిటీ మీకు సాధ్యమైనంత వరకు. సార్ నాకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, నేను ఎక్కువ దూరం నడవలేను, అట్లాంటి వాళ్ళకు కూడా మేము చెప్పేది ఏంటంటే మీరు ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. కాకపోతే చేసినప్పుడు ఎట్లాంటి ఫిజికల్ యాక్టివిటీ ఎట్లా ఉండాలని అంటే 15 నిమిషాలు మార్నింగ్, 15 నిమిషాలు మధ్యాహ్నం, 15 నిమిషాలు సాయంత్రం. సో ఓవరాల్గా ఒక 45 నిమిషాలు వాకింగ్ చేసినా కానీ సరిపోతుంది. సో ఖచ్చితంగా ఎంత ఫిజికల్ యాక్టివిటీ, ఎంత డైట్ చేసుకుంటే. ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్ బాగా రేజ్ చేసినారు తను, స్ట్రెస్. ఇది ఇప్పుడు యూత్లో పర్టికులర్గా మేము చూసేది ఏంటంటే బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే పర్టికులర్లీ యూత్లో కానీ, ఈ ఎక్కువ TSNPDCL అంటే మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, నైట్ డ్యూటీ చేసే పోలీస్ వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే చాలా స్ట్రెస్తో కూడుకున్న జాబ్స్ ఉండడం వల్ల ఏంటంటే హెవీగా షుగర్స్ వీళ్ళు చాలా మంది పేషెంట్స్గా అయ్యి మా దగ్గరికి వస్తున్నారు. చిన్న చిన్న ఏజ్లో వస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళ ఏజ్ చిన్న అంటే 20 సంవత్సరాలు, 25, 30 సంవత్సరాల్లో కూడా షుగర్తో వస్తున్నారు. సో మాకేంటంటే ఈ బాధ ఏంటంటే వాళ్ళకి చెప్పేది మేము ఒకటే, మీ లైఫ్ కెరీర్ అనేది ఇంపార్టెంట్ కావచ్చు, కానీ మీ ఆరోగ్యం కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. సో ఫస్ట్ మీరు ఆరోగ్యానికి కొంత ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాతనే ఇట్లాంటి కెరీర్లో మీరు ముందు జరగడానికి మీరు ట్రై చేయండి. కంప్లీట్గా అంటే మన హెల్త్‌ని నెగ్లెక్ట్ చేయడం వల్ల లాస్ట్ స్టేజెస్‌లో ఏమవుతుందని అనుకుంటే, మనకు ఎన్ని మనీ ఉన్నా కానీ మనకు హెల్త్‌ని అయితే తీసుకురాలి. సో ఫస్ట్ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది హెల్త్ పరంగా మాత్రం ఖచ్చితంగా మంచి ఇంపార్టెన్స్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను. మేము ముఖ్యంగా యువతకు చెప్పేది ఏంటంటే, ఎక్కువ శాతం ఫోన్లు పట్టుకొని, ఎక్కువ శాతం 3 గంటలు 4 గంటలు బెడ్ల మీద పడుకొని నిద్రపోకుండా ఉండి దానివల్ల మీకు వచ్చేది ఎంతవరకు ఉందో నాకు తెలియదు. బట్ వీలైనంత వరకు మీకు అవసరం ఉన్నది అనుకుంటే ఒక టేబుల్ మీద కూర్చొని దాన్ని ఎంతవరకు ప్రాపర్గా టైం ప్రకారంగా కూర్చొని దానికి టైం పెట్టుకొని అంతవరకే టైం చూసి మిగతా టైంలో బెడ్ మీదకి పోయినప్పుడు ప్రాపర్గా నిద్రపోవడానికి ట్రై చేయండి. Sleep hygiene also very very important. అంటే పడుకునే పద్ధతి, పడుకునే టైము, లేచే టైము, దాని క్వాలిటీ కూడా చాలా ఇంపాక్ట్ అవుతుంది హెల్త్ మీద. పర్టికులర్ diabetes మీద కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది. హోమియోపతి వాడండి, అలోపతి వాడండి, ఆయుర్వేదిక్ వాడండి. సో దానిలో పెద్ద ప్రాబ్లం లేదు. మీరు ఇవి ఈ 3 గోళీలు, ఈ 3కి సంబంధించిన మందులు కూడా వాడకండి. మీరు ఓన్లీ డైట్, ఎక్సర్సైజ్ చేసి షుగర్ కంట్రోల్ పెట్టుకున్నా చాలు. సో మేము చెప్పేది ఏంటంటే, ఏ టాబ్లెట్లో ఎంత పవర్ ఉందనేది ఏ డాక్టర్, ఏ డిపార్ట్మెంట్, ఇప్పుడు నేను అలోపతి కాబట్టి అలోపతిలో ఏ టాబ్లెట్ ఎలా పనిచేస్తుందో చెప్పగలిగినప్పుడు ఆయుర్వేదిక్ డాక్టర్కి ఆయుర్వేదిక్ మందులు ఎట్లా పనిచేస్తాయో తెలుస్తుంది, హోమియోపతి డాక్టర్కి హోమియోపతి ఎట్లా పనిచేస్తాయో తెలుస్తుంది. సో అదే క్వశ్చన్ నేను నన్ను అడిగారు అనుకోండి, ఇప్పుడు నేను హోమియో ఎట్లా పనిచేస్తుంది, ఆయుర్వేదిక్ ఎట్లా పనిచేస్తుంది అనుకుంటే కంప్లీట్గా అవగాహన లేకుండా దాని గురించి మాట్లాడిన వాడిని అయితే సో అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా మెడిసిన్కి దానికి సంబంధించిన దాని అవగాహన, దాని ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది ఆ డాక్టర్ని అడిగి కరెక్ట్గా మనం ఉంటుంది. మీరు ఏది చూజ్ చేసుకోవాలనేది కంప్లీట్గా మాకు అన్నెసెసరీ. ఎప్పుడు కూడా యాజ్ ఎ డాక్టర్గా నేను నిల్చొని మాట్లాడినప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నువ్వు షుగర్ టాబ్లెట్ వాడి కంట్రోల్ చేసుకుంటావా, వాడక కంట్రోల్ చేసుకుంటావా అనేది కూడా మాకు అది ఇంపార్టెంట్ కాదు. అల్టిమేట్గా ఏంటంటే నువ్వు డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసి కంట్రోల్ చేసుకున్నా చాలు. అదే హోమియోపతి టాబ్లెట్ వాడి కంట్రోల్ పెట్టుకున్నారా సంతోషం, ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడి కంట్రోల్ పెట్టుకున్నారా సంతోషం. సో ఆ టాబ్లెట్ వాడుతున్నప్పుడు కానీ ఆ మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు మీరు వెల్ కంట్రోల్గా ఉన్నప్పుడు అది ఏ మెడిసిన్ అయినా ఒకటే అండి. చాలా డీటెయిల్గా స్టడీస్ దీనికి సంబంధించి ఉంటాయి కాబట్టి చాలా మటుకు ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా సైడ్ ఎఫెక్ట్స్ కింద పెట్టేసి ఖచ్చితంగా ఉంటుంది. సో సైడ్ ఎఫెక్ట్ అని అంటే 1000 100 మందికి ఇచ్చినప్పుడు ఏంటంటే అందులో ఒకరికో ఇద్దరికో వస్తూ ఉంటాయి, అది అందరికీ వచ్చేదే. సో ఇంత డీటెయిల్గా స్టడీ చేసినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా డీటెయిల్గా ఉంటుంది కాబట్టి మేబీ నా ఒపీనియన్ సైడ్ ఎఫెక్ట్స్ ప్రొఫైల్ కొంచెం అలోపతిలో కరెక్ట్గా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయని నా ఒపీనియన్.
చూసారుగా, అంటే మారుతున్న కాలానుసారంగా అదే ప్రస్తుతం చిన్న పిల్లల నుండి పెద్దవారికి అయితే diabetes అనేది సోకుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, దీన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు, పూర్తిగా దీన్ని నయం కూడా చేసుకోవచ్చు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సంపూర్ణమైన నిద్ర, అలాగే సంపూర్ణమైన మంచి ఆహారం, అంటే రాగులు, సజ్జలు ఇట్లాంటి ఫుడ్, మన వైట్ రైస్ కాకుండా ఇట్లాంటి మంచి ఫుడ్ తీసుకుంటే ఎలాంటి వ్యాధులైనా దరిచేరవని చెప్తున్న పరిస్థితి. కొంచెం ఎండ తాకిడి కూడా ఉంటుంది కాబట్టి మనకు కొంచెం diabetes పెరిగిందనే ఆలోచన వస్తుందని చెప్తున్న పరిస్థితి. కాబట్టి వీటన్నిటికీ దూరంగా మంచి ఫుడ్ తీసుకుని వీటన్నింటికి దగ్గర ఉండి మనం ఏదైతే వ్యాయామం చేస్తామో వాటన్నిటిని కంట్రోల్లో పెట్టుకుంటే షుగర్ అనేది కంప్లీట్గా తక్కువ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.